నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న అఖండ 2 తాండవం రిలీజ్కి రెడీ అయిందండి. ఇక్కడ బాలయ్య ఫోర్ట్గా పిలువబడే భ్రమరాంబ థియేటర్లో కాసేపట్లో షో పడబోతుంది. ఎవరైతే ఎన్నెన్ని ఏడ్చారో వాళ్ళందరికీ దిష్టి తీసినట్టుగా బాలకృష్ణ గారు రిలీజ్ డే ట్రైలర్లో చూపించారు. అందరికీ దిష్టి తీసి కొడితే పగిలిపోయింది, గుమ్మడికాయ పగిలినట్టు. అలానే ఎవరెవరైతే ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా చూసే విధంగా బోయపాటి గారు, తమన్ గారు అందరూ కలిసి ఈ సినిమాను అద్భుతంగా తీశారని మనకు ట్రైలర్లో చూస్తే అర్థమవుతుంది. కాసేపట్లో శివతాండవం చూడబోతున్నాం థియేటర్లో. బాలయ్య బాబు గడ్డ, కూకట్పల్లి గడ్డ, బాలయ్య బాబు అడ్డాలాగా ఇక్కడ అద్భుతంగా ఈ సినిమాను చూసిన తర్వాత రివ్యూతో కలుద్దామండి. జై బాలయ్య, జై జై బాలయ్య.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి అభిమానులందరికీ ఇది ఒక శుభదినం. నందమూరి బాలకృష్ణ గారు నటించిన, బోయపాటి శ్రీనివాస్ గారు దర్శకత్వం వహించి, తమన్ గారు మ్యూజిక్ అందించిన మన అఖండాకి సీక్వెల్ అయిన అఖండ తాండవం మన ముందుకి ఇంకా కొద్ది కొద్ది క్షణాల్లో రాబోతుంది. దాని మీద అభిమానులు, అంతేకాకుండా తెలుగు సినీ ప్రేక్షకులకి ఏ అయితే అంచనాలు ఉన్నాయో అవి పూర్తిగా మనకి వాటిల్ని మించి సినిమా మనకు ఉండబోతుంది అనేది మనకి మొన్న వదిలిన ట్రైలర్ కానీ టీజర్ కానీ అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారు కానీ బోయపాటి శ్రీను గారు కానీ దీని మీద తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ, వాళ్ళ కాంబో హిట్ కాంబినేషన్లో మనకి తెలుగు ప్రేక్షకులుగా అందరికీ ఉన్న అంచనాలని మనకి చేరువై మనకు ఒక మజిలీగా ఈ సినిమా గుర్తుండిపోతుందని, జరిగిన అవాంతరాల కంటే జరగబోయే అద్భుతాన్ని మనందరం కనువిందుగా వీక్షిస్తామని, దానికి మనందరం సాక్షులుగా ఉంటామనేది మా ప్రగాఢ నమ్మకం. బాలకృష్ణ గారి సినిమా అంటే కూకట్పల్లి అనే దానికి ఒక ప్రామాణికం ఉంది. ఆ దిశలో ఇప్పుడు ఇక్కడ మేమందరం సెలబ్రేట్ చేసుకుంటుంది, మనందరం పాలు పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మనం సినిమా అయిన తర్వాత మళ్ళీ కలిసి మాట్లాడుకుందాం. జై బాలయ్య!